హలో అందరికీ, ఇవాళ నేను అలిపిరి మెట్లు ఎక్కాలనుకుంటున్నాను. ఎవరైనా అలిపిరి మెట్లు చూడని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే అలిపిరి మెట్లలో ప్రతి ఒక్క దేవుని మీరు కూడా దర్శనం చేసుకోవచ్చు నాతో పాటు. మనం నార్మల్గా బస్కి వెళ్తే ఏముంటుంది, ఎలాంటి దేవుళ్ళని దర్శనం చేసుకో, డైరెక్ట్ పైన ఏడుకొండల దగ్గరికి వెళ్ళి దర్శనం అవుతుంది. కానీ ఇక్కడ అలా కాదు. అలిపిరి మెట్లు ఎక్కితే మాత్రం ప్రతి ఒక్క చిన్న చిన్న దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు. మనం ఎంత దూరం నుంచో వస్తాము, వచ్చి మనం డైరెక్ట్ బస్ ఎక్కిపోతే ఏం లాభం చెప్పండి. మనకి ఎలాంటి దేవుళ్ళని దర్శనం చేసుకోము, డైరెక్ట్ పైనకి వెళ్ళాలి. అదే మనం ఇలా కాలినడకతో వచ్చినాం అనుకో, ప్రతి ఒక్క దేవుని దర్శనం చేసుకోవచ్చు. ఇంకోటి, నేను లాస్ట్ టైం మొక్కుకుని ఉంటే, ఒకవేళ దేవుడు మళ్ళీసారి వరకు నేను ఇల్లు కొంటే నీ దగ్గరికి వస్తాను స్వామి అని చెప్పి మొక్కున్నాను. నా మొక్కిన విధంగా అయితే నా కోరిక నెరవేరింది. అందుకే నేను దేవుని దగ్గరికి కాళ్ళ నడకతో వస్తాను. నేను రెండు విధాలుగా మొక్కుకున్నాను. ఏంటంటే సగం మోకాళ్ళ నడకతో వస్తాను, సగం పాద నడకతో వస్తాను అనుకున్నాను. అంటే మోకాలు అంటే మొత్తం కాదు, అక్కడ మన రాజగోపురం నుంచి సగంలోకి వెళ్ళినాక రెండు వేల యా ఐదు వందల యాభై కిలోమీటర్లు కంప్లీట్ అయినాక అక్కడ నుంచి మోకాళ్ళ నడక స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి రెండు వందల యాభై రెండు వందల కిలోమీ రెండు వందల మెట్లు మోకాళ్ళ నడకనే ఉంటుంది. తర్వాత మళ్ళీ నార్మల్ నడవచ్చు. సో నేనైతే అలాగే మొక్కుకున్నాను. ఇంకా మెల్లమెల్లగా అయితే వెళ్తూనే ఉన్నాను. ఎండ అయితే కొంచెం ఉంది. రెండు వందల యాభై కిలోమీటర్ల మెట్లు అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తూ చూస్తున్నాగానే తొందర తొందరనే అవుతుంది. ఇక రాజా రాజేంద్రుని కూడా ఇక్కడ చూడండి, గజేంద్రుని కూడా ఇక్కడ చాలా ఒక విగ్రహానికి పూలహారం వేస్తున్నట్లు ఎంత బాగా చెక్కారో. ఇది వచ్చి రాజనూలు మండపం అంట. రెండు ఆరు వందల ఎనభైకి మెట్లు కంప్లీట్ చేసుకున్నా. చాలా ఫాస్ట్గానే వస్తున్నాయి మెట్లు అయితే. ఇప్పుడేముంది రండి, ముందు ముందు ఉంది, ఇప్పుడు బాగానే వస్తుంది. ఇంకోటి మీకు ఈ వీడియోలో మధ్యలో తర్వాత ఒకటి మీకు చెప్తాను రహస్యం, మేబీ మీకు తెలియకపోవచ్చు, మేబీ గమనించకపోవచ్చు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అంత గమనించలే, కానీ ఈసారి మాత్రం గమనించిన. అదేంటంటే మీకు రెండు వందల యాభై రెండు వేల ఐదు వందల యాభై కిలోమీటర్ తర్వాత మీకు తెలుస్తుంది మెట్ల తర్వాత. ఇంకా మెట్లు కడుగుతున్నారు ఇవాళ మొత్తము. చాలా అంటే చాలా పాపం కష్టపడుతూ మెట్లు కడుగుతున్నారు. ఎందుకంటే చాలామంది చాలా విధాలుగా మొక్కుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక ఒక్కొక్క కోరిక ఉంటుంది ఒక్కరికి. కొందరు మొత్తం మెట్లకి పసుపు కుంకుమతో పూజిస్తూ వెళ్తారు, కొందరేమో ఆరతి కర్పూరంతో వెలిగిస్తూ వెళ్తారు. అలా చాలామంది చాలా విధాలుగా మొక్కులు ఉంటాయి. నేను కూడా అలానే ఇందులో రెండు మొక్కులు మొక్కిన. ఎందుకంటే మొత్తము తొమ్మిది కిలోమీటర్ మోకాలతో నడవలేను కాబట్టి కొంచెం మోకాల నడక, కొంచెము పాద నడక అని మొక్కిన. ఇక పదిహేను వందల కిలోమీటర్ మెట్లు అయితే కంప్లీట్, పద్దెనిమిది కూడా వచ్చేసింది ఫైనల్గా. చాలా తొందర తొందరగానే అయిపోతుంది. ఎండ కూడా చాలా అంటే చాలా ఉంది ఇక్కడ. ఎందుకంటే మధ్యాహ్నం పూట బయలుదేరినాయి కాబట్టి ఇంకా త్రీ నుంచి స్టార్ట్ అయినా లాస్ట్ టైం అయితే ఐదు గంటల్లో నాకు దర్ పైనకి అయినా. ఈసారి ఎంతసేపు అవుతుంది అనేది తెలియదు. ఈ లాస్ట్ టైం కన్నా ఈసారి కొంచెం బాగానే టైర్డ్ అయిపోయాను ట్రైన్లో. ఎందుకంటే నేను వందే భారత్ ట్రైన్ తొందరగా వస్తుందని చెప్పి ఎక్కిన, అనుకోకుండా సడన్గా అదే ట్రైన్ టికెట్ బుక్ అయింది.
ఇంకా చూడాలి, ఎందుకంటే పడుకోవడానికి లేదు, జస్ట్ కూర్చొని మాత్రమే వచ్చిన. కూర్చొని కూర్చొని ఆల్రెడీ మోకాలు నొప్పులు వస్తున్నాయి. ఇంకా దేవుని వారం వేసినప్పుడు తొమ్మిది కిలోమీటర్లు ఎలా నడవాలి, అందులో మళ్ళీ మోకాలు నడక కూడా ఉంది. ఏం చేయాలో ఏమో, కొంచెం అయితే టెన్షన్గా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నాకు కాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి. దేవుడా నువ్వే నాకు శక్తిని ఇవ్వాలంటూ దేవుని గోవిందా గోవిందా అని ఏడుకుంటూ వెళ్తున్నాను. ఇక కాసేపు కూర్చొని తిందాము అనుకున్నా, అంతలోపు ఇక ఉడత వచ్చింది. దాన్ని కూడా కొంచెం పెట్టాను, పులిహోర తింటుంది. ఇక నా కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎక్కినామంటే ఒక గంట అర్ధ గంట సేపు వరకు రెస్ట్ ఉండకుండా ఉందాం అనుకున్నా. ఇక పాహర ఉడత మాత్రం పారిపోయింది తిన్న కాడికి తిని. ఇక్కడ నుంచి దేవుళ్ళని దర్శనం చేసుకుంటూ ప్రతి ఒక్క దేవునికి దర్శనం చేసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా చూడ ఈసా ఇప్పుడు అందరికీ ఎగ్జామ్స్ టైం కదండి, ఎవ చాలామంది లేరు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా రష్ ఉండే, కానీ ఇప్పుడు అట్లా లేదు. ఎందుకంటే అందరు ఎగ్జామ్లో బిజీ ఉన్నారు కాబట్టి ఎవ్వరు రాలేదు. నేను ఇదే టైం కరెక్ట్ అని చెప్పి ఇదే టైంలో వచ్చిన. ఎందుకంటే ఎగ్జామ్స్ అప్ అయిపోయినాక చాలా ప్రతి ఒక్కరు తిరుపతిలో ఉంటారు, అప్పుడు దర్శనం కనుక చాలా టైం పడుతుంది. అందుకే ఈసారి తొందరగా వచ్చిన. ఎందుకంటే మనము ఇంకా ఎప్పుడైనా దర్శనం చేసుకోవాల్సిందే కాబట్టి మనం కొంచెం ముందుకు వచ్చిన. ఏ టైం తెలియని వాళ్ళు ఉంటే గాన ఈ టైంలో వస్తే అది తొందరగా దర్శనం అవుతుంటారు. రెండు వేల ఐదు వందల మెట్లు అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా వెయ్యి యాభై మెట్లు ఉన్నాయి. అంటే ఇంకా వెయ్యి యాభై అంటే నూరు వంద రెండు వందల మెట్లు కాలినడకతో ఉంది, తర్వాతకి మోకాళ్ళ నడక రాబోతుంది దగ్గరలోనే. కానీ ఇప్పుడు మీకు చెప్తాను ఆ రహస్యం అంటే ఏంటంటే, మనము రెండు నేను రెండు వేల ఐదు వందల మెట్లు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఐదు గంటల్లో ఎక్కాను. ఇప్పుడు మనకు మిగిలిన మెట్లు ఎన్ని ఉన్నాయి? వెయ్యి యాభై మెట్లు ఉన్నాయి. వెయ్యి యాభై మెట్లు ఎంత ఎంతసేపులో ఎక్కొచ్చు? రెండు వేల ఐదు వందల మెట్లు ఐదు గంటలు ఎక్కినప్పుడు వెయ్యి యాభై మెట్లు ఎంతసేపట్లో ఎక్కొచ్చు? గెస్ చేయండి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రెండు వేల ఐదు వందల మెట్లేమో ఐదు కిలోమీటర్లు ఉన్నాయి, మిగతా నాలుగు వెయ్యి యాభై మెట్లేమో నాలుగు కిలోమీటర్లు ఉన్నాయి. ఎప్పుడైనా మీరు గమనించిండ్రా కదా? ఆశ్చర్యంగా ఉంది కదా. తొమ్మిది కిలోమీటర్లు మనం సగం సగం ఉండాలి. నాలుగున్నర కిలోమీటర్కి ఏమో పదిహేడు వందల యాభై ఉండాలి, పదిహేను వందల యాభై సగం సగం ఉండాలి. కానీ ఇక్కడ అలా లేదు. రెండు వేల ఐదు వందల మెట్లకేమో ఐదు కిలోమీటర్లు ఉంది దూరం డిస్టెన్స్, వెయ్యి యాభై మెట్లకేమో నాలుగు కిలోమీటర్లు ఉంది. నేను అదే అనుకుంటున్నా, ఏంది బాబు రెండు వేల ఐదు వందల మెట్లు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చినా ఇక్కడ నుంచి ఇంకా మెట్లే వస్తలేవేందా అని చూస్తున్నా. రెండు వేల ఐదు వందల మెట్లు అయిపోయినాక ఇంకా ఆరు వందలు ఏడు వందలు ఎక్కడ వస్తుంది, వస్తూనే లేదు. ఇంకా చూస్తున్నా ఇంకా చూస్తున్నా, నైట్ అవుతుంది, చూ చుట్టుపక్కల జింకలు అవి తిరుగుతున్నాయి. ఇంకోటి ఇంకా పులులు వస్తాయనే భయం కూడా ఉంది, ఎందుకంటే నైట్ పూట కాబట్టి ఆల్రెడీ హెచ్చరించారు, తొందర తొందరగా వెళ్ళాలి, గుంపులో వెళ్ళాలి, రాత్రి అయ్యింది తొందరగా వెళ్ళాలి, ఏడా కూర్చోవద్దని ఆల్రెడీ మనకు అక్కడ ఉన్న వాళ్ళందరూ హెచ్చరించి పంపించారు. నేను ఇంకా చూస్తున్నా, ఏందబ్బా రెండు వేల ఐదు వందల మెట్లు ఇంత ఫాస్ట్గా ఎక్కినా తొందర తొందరగా ఇంకా వస్తలేదు అంటే ఇంకా వస్తు ఎంత ఎదురు చూసినా కానీ రెండు వేల ఆరు వందల మెట్టు కనిపిస్తూనే లేదు. ఆరు వందలు లేదు, ఏడు వందలు లేదు, ఏం లేదు. ఇంకా నాకు నడుస్తూ నడుస్తూ అలసట వచ్చింది. ఆ తర్వాతకి వేరే వాళ్ళని అడిగితే రెండు వేల ఎనిమిది వందల నలభై మెట్లకు కనిపించింది ఇక్కడ. ఆ నుంచి రెండు వేల ఐదు వందల మెట్లు చూసినాక ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల నలభై మెట్లకు బోర్డు కనిపించింది. సరేలే తొందరనే వచ్చేసినాను మళ్ళీ అనుకున్నాను. మళ్ళీ కొనసాగుతూనే ఉన్నాను. ఇంకా వస్తలేదు, ఇంకా వస్తలేదు, ఏంది బాబు ఇది ఇంత ఇది ఉంది, రెండు వేల నరనేమో చాలా ఫాస్ట్గా వచ్చేసినాయి, ఇప్పుడేమో వస్తూనే లేవు అని అడి అక్కడ ఉన్న ఒకరిని అడిగిన, ఇక్కడ నుంచి ఇంకా ఎన్ని కిలోమీటర్ ఉందా అని అడిగిన. అంటే రెండు వేల ఐదు వందల కిలో మెట్లకేమో నా ఐదు కిలోమీటర్లు ఉందమ్మా, ఇంకా వెయ్యి మెట్లకేమో నాలుగు కిలోమీటర్లు ఉందంటే అదేంది అట్లా ఎట్లా సగానికి సగం అట్లా ఉండదు కదా, ఇప్పుడు వెయ్యి కిలో మెట్ల కంటే తక్కువనే ఉండాలి కదా అంటే, ఇక్కడ మెట్లు చాలా దూరం దూరం ఉంటాయమ్మా అని చెప్పింది. వామ్మో, దూరం దూరం అంటే మరీ కిలోమీటర్కి ఒక్క మెట్టు ఉంటుందని అనుకోలేదు. అంటే వెయ్యి మెట్లకి నాలుగు కిలోమీటర్లు, రెండు వేలన్నర మెట్లకి ఏమో ఐదు కిలోమీటర్లు కదా. విచిత్రంగా ఉంది కదా, ఇది ఎవరు గమనించలేరు కదా. ఈసారి నేను గమనించిన, లాస్ట్ టైం నేను కూడా గమనించలేదు. చాలామంది ఉన్నాం కాబట్టి, ఫ్యామిలీతో వచ్చినా కాబట్టి ఇంకా ఏదో అట్లా చాలా పబ్లిక్ ఉంటే గమనించలేదు. కానీ ఈసారి మాత్రం గమనించిన, ఎందుకంటే ఈసారి పబ్లిక్ లేదు. సో నేను కొంచెం టైర్డ్ అయిపోయినా, సో మెల్లమెల్లగా మెల్లమెల్ల కూర్చుంటూ మెట్లు ఎక్కినా కాబట్టి ఈసారి నాకు ఈ రహస్యం దొరికింది. ఎవరైనా గమనించిండ్రా? ఎవరైనా గమనించిన వాళ్ళంటే కామెంట్స్లో చెప్పండి. ఇంకా రోడ్డు నడక నుంచి అయితే నేను బయలుదేరిన. ఇక్కడ రోడ్లు వస్తున్నాయి, ఇంకా టెన్షన్ భయం ఎక్కువైపోయింది. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఉంది, రోడ్డు ఉంది, చుట్టుపక్కల మబ్బు మబ్బు చీకటి అయిపోయింది. ఇంకా రా ఇక్కడ మోకాల పర్వతం దాకా అయితే వచ్చేసిన ఫైనల్గా ఇక్కడేనండి. ఈ నుంచి నా మోకాల పర్వతం స్టార్ట్ అయిపోతుంది. మిగతా వీడియో నేను అందులో పెడతాను, మోకాలతో నడిచేది మాత్రం. చూడండి, ఈ నుంచి స్టార్ట్ అయింది మోకాల పర్వతం, గోపురం అంటారు ఈ నుంచి. ఇది వచ్చి రెండు వేల తొమ్మిది వందల పది మెట్లకు ఈడికి కంప్లీట్ అయిపోయింది. ఈ నుంచి ఇంకా మోకాలతో నడవాలి. రెండు మనం మోకాల నడక ఏ నుంచి స్టార్ట్ అవుతుంది, కంప్లీట్ అయిపో స్టార్ట్ అవుతుందంటే రెండు వేల తొమ్మిది వందల పది మెట్లకు మనకు మోకాల మెట్లు నా కాళ్ళ నడక స్టాప్ అయిపోతుంది, మోకాల నడక స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, నేను నుంచి అయితే మోకాలతో నడవాలనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో అయితే నేను మోకాలతో నడిచే వీడియో పెడతాను. ఇక్కడ దాకైతే మీరు అందరూ వీడియో మిస్ చేయకుండా చూసుంటారు అనుకుంటే, మీరు కూడా మోకాలు నడకతో నడవాలనుకుంటే మీకు కూడా ఈజీ ఉంటుంది. ఈ రహస్యాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.